త్రీ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు మనం మిషన్స్ అనేవి మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. సో మనం గవర్నమెంట్ ఇప్పుడు అందజేస్తున్నటువంటి విశ్వకర్మ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరెవరైతే లబ్ధిదారులు ఉంటారో ఆ లబ్ధిదారులు ప్రతి ఒక్కరికి కూడా త్రిపుల్ ఆర్ గ్రూప్ అనేది గవర్నమెంట్తో కలిసి అనుసంధానమై మంచిగా వాళ్ళకి అనుకూలమైనటువంటి ఆ, పద్ధతిలో అనుకూలమైనటువంటి వస్తువుల్ని వాళ్ళు జీవనోపాధిగా మంచిగా సంపాదించుకునే ఆ, దాంట్లో త్రిపుల్ ఆర్ గ్రూప్ ఎప్పుడు కూడా గవర్నమెంట్తో కలిసి ప పనిచేస్తుంది, వాళ్ళకి సహాయక సహకారాలు అందజేస్తుంది. సో అందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచుంటున్నాను.
ఇది ఇది ఎవరెవరికి వర్తిస్తుంది? ఓన్లీ క్లాస్ వచ్చిన వాళ్ళకి ఒకటేనా? బయట ఎవరైనా చేసుకోవచ్చా?
లేదండి, ఎవరైనా ఎవరైనా సరే ఎవరైనా సరే ఇండియాలో మనకి ట్వంటీ ప్లస్ బ్రాంచెస్ ఉన్నాయి.
పూరా.
ఇప్పుడు ప్రజెంట్ స్కీమ్ గవర్నమెంట్ అనేది రిలీజ్ చేసింది కాబట్టి దాని ద్వారా ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. తర్వాత డైరెక్ట్ కంపెనీకి కూడా మీరు అప్రోచ్ అయ్యి మీరు ఆ, మన దగ్గర ట్రైనింగ్ కావాలన్నా కూడా మీరు అడిషనల్గా ట్రైనింగ్ తీసుకోవచ్చు. And tailoring machine and embroidery machine and fashion designing everything కూడా మన దగ్గర ట్రైనింగ్ తీసుకొని ఆయా ఆ, వాళ్ళ టాలెంట్ని బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఆ- ఆ వస్తువులు తీసుకొని వాళ్ళు జీవనోపాధిని కల్పించుకోవచ్చు.
దాన్ని ఎట్లా అప్లై చేసుకోవాలి? ఏమైనా ఉందా?
అప్లై చేసుకునేది మనకి హేమ్ కుమార్ గారు, గీతా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇక్కడ తిరుపతిలో. ఆయన మీరు సంప్రదించండి. ఆయన కంప్లీట్గా మీకు డీటెయిల్స్ మీకు తెలియపరుస్తారు. ఆ అప్లికేషన్ ఫామ్స్ ఎవ్రీథింగ్ ఉంటుంది. అవన్నీ కూడా మీరు కంపెనీ తరపు నుంచి అప్లికేషన్ ఫామ్స్ ఉంటాయి అండ్ గవర్నమెంట్ తరపు నుంచి అందరికీ తెలిసిన విధానంలోనే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.